WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, వేదిక వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్యా హనుమత్ ఉపాసకులు మరియు చిన్నపిల్లల పేర్లు పెట్టడంలో నిష్ణాంతులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్ట్లా జయశంకర్ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతీ భవ.
గురుగారు, shani trayodashi వస్తుంది. ఆ రోజు విశిష్టత చెప్పండి. ఆ రోజు అందరం ఏం చేసుకుంటే మంచి జరుగుతుంది? ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లమ్ ని ఆ రోజు వినియోగించుకుని క్లియర్ చేసుకునే అవకాశం ఉందంటారా గురుగారు?
తప్పకుండా ఉంటుందమ్మా. ఇది ఒక సదవకాశం కింద భావించాలి. మార్గశిర మాసంలో త్రయోదశి రోజు వచ్చే కృష్ణపక్ష త్రయోదశి రోజు వచ్చే శనివారం నాడు shani trayodashi రావటం, అందున అనురాధ నక్షత్రంతో కూడుకొని రావటం చాలా విశేషం. సో అనురాధ నక్షత్రానికి అధిపతి శని భగవానుడు. త్రయోదశి తిథి పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైన రోజు. విష్ణుమూర్తికి ఏకాదశి ఎంత విశేషమో పరమేశ్వరుడికి త్రయోదశి అంత విశేషం, అత్యంత ప్రీతికరం. త్రయోదశి రోజు సాయంత్రం వేళలో ప్రదోషకాలంలో పరమేశ్వరుడు కైలాసంలో ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ముక్కోటి దేవతలందరూ కూడా ఆయన సమక్షంలో ఉంటారు. సో ఎవరైతే ప్రదోషంలో పరమేశ్వరుడిని అర్చిస్తారో త్రయోదశి రోజు, వాళ్ళు ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. సో శివాలయానికి వెళ్ళినా, శివాలయానికి శివుడికి అభిషేకం చేసుకున్నా, లేదా శివ సహస్రనామ స్తోత్రం చేసుకున్నా, లేదా శివుడికి సంబంధించిన ఓం నమ శివాయ మంత్రం చేసుకున్నా, ఏం చేసినా కూడా విశేషమైన ఫలితం, విశేషమైన ముక్కోటి దేవత అనుగ్రహం, సర్వదేవత అనుగ్రహం లభిస్తుంది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకునేది shani trayodashi గురించి కాబట్టి ఈ shani trayodashi రోజు శనిగ్రహ స్వామికి సంబంధించిన, శనిశ్చర స్వామికి సంబంధించిన జాతకంలో ఎటువంటి దోషాలున్నా, అంటే కొంతమందికి శని మహర్దశ నడుస్తుంది, కొన్ని రాసుల వాళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుంది, కొన్ని రాసుల వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది, ఏంటి సో కొంతమందికి ఏలినాటి శని నడుస్తుంది. ఎవరెవరు ఎటువంటి బాధలు పడుతున్నారు. ఇప్పుడు ఏవి నాకు జాతకం తెలియదండి కానీ నేను నానా కష్టాలు పడుతున్నానంటే వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
ఇప్పుడు జాతకంలో శనిగ్రహ బాధలు ఉన్నాయి, శనీశ్వర స్వామి దశ ఇట్లా నడుస్తుంది కాబట్టి ఇట్లా ఉంది అని అనుకున్నా వాళ్ళు చేసుకోవచ్చు.
అవును.
లేదా తీవ్రమైన ఇక్కట్లు ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరున్నా కూడా మీకు మీ జాతకం గురించి తెలియకపోయినా, జాతకంలో వివరాలు, గ్రహస్థితి ఎలా ఉందో తెలియకపోయినా మీరు ఈ shani trayodashi రోజు చక్కగా దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేయాలి. 108 ప్రదక్షిణాలు చేస్తే మంచిది. ఈ 108 ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా రెండు మంత్రాలు, ఒక మంత్రమేమో శనేశ్వర స్వామిది, ఒక మంత్రమేమో మొత్తం నవగ్రహాలది. రెండు కలిపి చదువుతూ 108 ప్రదక్షిణాలు చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఆ స్వామి అనుగ్రహం, ఆయనతో పాటుగా నవగ్రహాల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఒకవేళ తెలిసి తెలియకుండా మీ జాతకంలో ఇతర గ్రహాలు ఏ ఇబ్బంది పెట్టే స్థానంలో ఉన్నా కూడా వాళ్ళందరి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇది నవగ్రహ శ్లోకం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఇది శనేశ్వర స్వామి మంత్రం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ రెండు మంత్రాల్ని కలుపు చదువుతూ 108 ప్రదక్షిణాలు చేయడం ఒక పద్ధతి. ఓపిక ఉన్న వాళ్ళు అట్లా చేయొచ్చు. ఇంకా మీకు ఓపిక ఉంటే శనేశ్వర స్వామికి తైలాభిషేకం చేయించుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. ఇట్లా అనేక రకాల remedies ఉన్నాయి, చెయ్యాలి. చేసేవాళ్ళు ఉంటే ఎన్నైనా చెప్పచ్చు మనం. బోల్డన్ని remedies ఉన్నాయి. మన హైందవ ధర్మంలో శతకోటి సమస్యలకి అనంతకోటి పరిష్కారాలు ఉన్నాయి. అవన్నిటిని కూడా మనం ఆచరించుకోవచ్చు, చేయొచ్చు. ఇట్లా ఈ శని త్రయోదశికి ఎవరైనా సరే తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, జాతకంలో గ్రహస్థితి బాలేని వాళ్ళు, నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, ఇతరత్ర కుటుంబ సమస్యలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ పని చేస్తే మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇంతేకాకుండా ఇంకా ఓపికంటే స్వామికి తైలాభిషేకం చేయించుకోవచ్చు అని మనం చెప్పాము ఆల్రెడీ. ఇంకా ఓపికంటే, ఇంకా మీకు డబ్బులు పెట్టగలిగిన స్తోమత ఉంటే ఆంజనేయ స్వామి గుళ్ళో ఆంజనేయ స్వామికి కిలోంబావు ప్యూర్ నువ్వుల నూనె, ఒక కిలోంబావు బెల్లం, ఈ రెండు కూడా స్వామికి సమర్పించి స్వామికి సింధూర లేపన సేవ చేయించుకుంటే అది ఇంకా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. సో అనేక రకాల remedies ఉన్నాయి. సో ఈ ట్రిప్లో మనం ఇవి చెప్పుకుందాం. 108 ప్రదక్షిణాలు, ఈ రెండు మంత్రాలు చదువుతూ చేసుకోవడం, ఆంజనేయ స్వామి గుళ్ళో కిలోంబావు ప్యూర్ నువ్వుల నూనె, అంటే మనం దీపారాధనల మార్కెట్లో దొరికే దీపం నూనె కాదు, గానుగలో నువ్వుల నూనె మనం తీసి వేయటము, ఇంకా లేదా అధమ పక్షంలో బ్రాండెడ్ నువ్వుల నూనె ఉంటుంది, ఒరిజినల్గా బ్రాండెడ్ అంటే ఏఎస్ బ్రాండ్ ఒకటి కొంచెం బ్రాండెడ్ ఉంటుంది, పూజ ఆయిల్ కాదు, ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె పచ్చళ్ళకు వాడతాం. తర్వాత ఇదయం నువ్వుల నూనె అదైనా వాడుకోవచ్చు.
ఫ్రీగా బ్రాండ్ ప్రమోట్ చేస్తున్నారు మా గురువు గారు.
అంటే తెలిసి తెలియకుండా ఈ దీపం నూనె తీసుకెళ్లి స్వామివారి మీద పోస్తే ఇదే నువ్వుల నూనె అని బయట అమ్ముతారు. అది ఆ నువ్వుల నూనె స్వామి మీద పోస్తే అది వచ్చే మంచి ఫలితం కన్నా చెడు ఫలితం ఎక్కువగా ఉంటుంది.
అవును గురుగారు.
అందుకని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. లేదా మీరు గానుగ మీరు వెళ్ళి నువ్వులు ఇచ్చి ఆడించుకుంటే అది ఇంకా విశేషం. ఇలా చేయటం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మిమ్మల్ని అనేక రకాలుగా ఆరోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, కుటుంబ సమస్యల నుంచి బయటపడేస్తుంది. వాళ్ళకి జాతకంలో ఎటువంటి పరిస్థితి ఉండనివ్వండి, ఆ పరిస్థితి నుంచి తప్పకుండా ఈ అభిషేకం చేసి ఈరోజు ఈ 28 డిసెంబర్ 2024 సంవత్సరంలో మార్గశిర మాస కృష్ణపక్ష త్రయోదశి రోజు, శనివారం రోజు వచ్చే shani trayodashi రోజు స్వామివారికి ఈ రకంగా సేవ చేసుకున్న వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైన గ్రహ శాంతి లభిస్తుంది. తప్పకుండా మంచి అదృష్ట యోగం లభిస్తుంది.
చాలా చాలా వివరంగా అద్భుతంగా చెప్పారు. ఎవరు ఓపికని బట్టి వాళ్ళకి చెప్పారు, స్తోమతని బట్టి చెప్పారు, అలాగే నువ్వుల బ్రాండ్తో సహా చెప్పారు, డేటు, సంవత్సరము ప్రతిదీ చాలా క్లియర్గా వివరంగా చెప్పారు.
ఎందుకంటే అమ్మా ఇప్పుడు
జాతకం సంబంధం లేని వాళ్ళకి కూడా చెప్పారు.
ఎందుకంటే మనం కష్టంలో ఉన్నాం కదా అని చెప్పి దొరికిన నువ్వులను తీసుకెళ్ళి వేస్తే ఫలితం ఉండదు, డబ్బులు వేస్ట్ అవుతాయి.
వేస్ట్. అవును, చేసింది నీట్గా చేయాలి.
సో స్వామికి తిల తైలము అంటే తిలలు, తిల తైలము అంటే తిలలు అంటే నువ్వులే, నువ్వులతోనే.
అవును.
అది కొంచెం కాస్ట్లీ, ప్యూర్ దొరకాలంటే కాస్ట్లీ, 400-500 లేనిదే కిలో నూనె రాదు.
అవును గురుగారు.
సో అయినా సరే మనం పడే కష్టాలకి రెమెడీగా దీన్ని స్వామికి సమర్పించడం వల్ల అద్భుతమైన గ్రహశాంతి లభిస్తుంది. మీరు అనుభవిస్తున్న ఈతి బాధల నుంచి బయటపడి సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పచ్చు.
ఓకే గురుగారు, నమస్తే.
ఆయుష్మతి భవ.